Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
వైసీపీలో వైఎస్ భారతికి కీలకమైన బాధ్యతలు అప్పగించబోతున్నారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అడిగితే చాలామంది రాజకీయ విశ్లేషకుల మాట ఏంటి అంటే అవుననే స్పష్టంగా చెప్తున్నారు. అసలు తెరపైకి ఇంత సడన్గా వైఎస్ భారతి పేరు ఎందుకయ్యా అని ఆలోచిస్తే రకరకాల రీజన్స్ ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి తోడుగా ఉండేవాళ్ళు ఎవరు అని ఆలోచించుకునే వరుసలో భారతి గారు ఉన్నారు అనేది చాలామంది చెప్తున్న మాట. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే ఒక్కొక్క నేత ఒక్కొక్క నేత జగన్ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఏంటి మా పరిస్థితి, మా మనుగడ ఎలా అని ఆలోచించుకున్న క్రమంలో చాలామంది అనుకుంటున్న మాట ఏంటంటే వైఎస్ భారతి గారిని ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో వైసీపీలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆహ్వానిస్తే చాలా బెటర్ అనేది కొంతమంది. ప్రస్తుతం ఈయన నేతల్ని దగ్గరికి పిలిచి కొంత కొంతమంది మాటల్ని వింటున్నారు. ఆ మాటల్లో ఎక్కువ శాతం చాలామంది చెప్తున్న మాట ఏమిటయ్యా అంటే మెయిన్ ఇదే, భారతి గారిని ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఆవిడని ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది కదండి అన్నట్టుగా. యాక్చువల్గా చెప్పాలంటే జగన్ మనసులో కూడా ఇదే ఉందట, బయటకు వచ్చిన సమాచారం కూడా అదే. నాయకులు చెప్తున్నారు, అదే జగన్ మనసులో కూడా ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగుకు ముందు కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ మనసులో ఈ ఆలోచన కలిగిందట. ఏమని? ఈ భారతి గారిని రాజకీయాల్లోకి తీసుకుంటే ఎలా ఉంటుంది, దీనివల్ల ఆవిడని తీసుకోవటం వల్ల ఇటు వైసీపీ నేతలకు కానీ, వైసీపీలో ఉండే వాళ్ళకి కానీ, మిగతా వాళ్ళకి కానీ ఆయన ఏమని సమాధానం చెప్పబోతున్నారు, ఆమెను తీసుకోవడం వల్ల, ఆమెని డైరెక్ట్గా ప్రత్యక్ష రాజకీయాల్లో ఇన్వాల్వ్ చేయటం వల్ల పార్టీకి ఏంటి ఉపయోగం అనేటట్టుగా ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు వైసీపీ అనగానే భారతి మెయిన్ క్యాండిడేట్ అని అనుకోవడంలో అతిశయోక్తి లేదేమో. ఎందుకంటే గతంలో ఆవిడ చేసినవన్నీ ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పార్టీ పెడదాము అని అనుకున్నారో పెట్టిన దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఆయనకి తోడుగా ఉన్నారు భారతి గారు. అప్పుడే బయటకు వచ్చారు ఆవిడ. అయితే అంతకుముందు ఈ భారతి గారు అనేది వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్కు తప్ప ఎవరికీ తెలియదు. ఈవెన్ నాయకులకు, ఆ పార్టీలో ఉండే నాయకులకు కానీ, అంతకుముందు కాంగ్రెస్లో ఉండే నాయకులు కానీ ఒకళ్ళిద్దరికి తప్ప, వాళ్ళకి సన్నిహితంగా ఉండే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే వైఎస్ మరణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి పార్టీ పెట్టారో అప్పటి నుంచి మాత్రమే భారతి గారి పేరు ఎక్కువగా వినిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళిన సమయంలో ఈవిడి ప్రత్యక్షంగా అయితే లేరు, కానీ ఆయన సొంత పత్రికని, మీడియాని చూసుకున్నది ఎవరయ్యా అంటే భారతి గారే. నెక్స్ట్ అప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో ఎవరున్నారు అంటే ఆయన తల్లి చెల్లి ఉన్నారు. అప్పుడు సింపతి రాజకీయం కావాలి కాబట్టి భారతి గారిని ఇన్వాల్వ్ చేయలే జగన్మోహన్ రెడ్డి గారు, తల్లిని చెల్లిని మాత్రమే ఇన్వాల్వ్ చేశారు. కానీ తెర వెనక ఉండి ప్రతి విషయంలో కీలక విషయాలు చూసుకుంటున్న వ్యక్తి ఎవరయ్యా అంటే భారతి గారు అన్న విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు, మిగతా తల్లికి చెల్లికి వీళ్ళందరికీ కూడా తెలుసు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినప్పుడు కానీ అంతకు ముందు కానీ ఆయనకు ఒక రక్షణ కవచంలా భారతి గారు పనిచేశారు అని అనటంలో అతిశయోక్తి లేదని ఆ చుట్టుపక్కన ఉన్న జగన్కి సన్నిహితంగా ఉండే వాళ్ళందరూ చెప్తున్నమాట. జగన్ జైల్లో ఉన్నప్పుడు భారతి గారి పాత్ర ఏంటి అంటే జగన్కు సంబంధించిన ఆర్టికల్స్ రాయడం, ఆయన గురించి రాయటం, ఆయన అరెస్ట్ను ఖండిస్తూ ఆయనకు సంబంధించిన ఆర్టికల్స్ రాయడం, ఇలా రకరకాలుగా జనానికి జగన్ గురించి చెప్పడంలో ఈ మీడియా ద్వారా, వాళ్ళ పత్రిక ద్వారా ఈ భారతి గారు కీలక పాత్ర పోషించారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవటంలో కూడా ఆమె భాగస్వామ్యంగా ఉన్నారు, కాకపోతే ప్రత్యక్షంగా లేరు అనేది తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఈ ప్రశాంత్ కిషోర్ ఈ వ్యూహకర్త మాటలు విని చేపట్టిన పాదయాత్రల్లో ఆయన నిమగ్నమైపోయి ఉన్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఓ పక్క కేసులు, ఓ పక్క మిగతా పార్టీ వాళ్ళందరినీ తట్టుకునే ఆలోచనలు, ఇలా రకరకాల ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉంటే వెనక నుండి పార్టీని నడిపించింది, పార్టీ కార్యక్రమాలు చూసింది ఎవరు అంటే ఆమె. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా బిజీగా ఉంటే ఈవిడ ఈ విధంగా బిజీగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆవిడ పేరు బాగా వినిపించింది. మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడు వినిపించింది అంటే వైఎస్ వివేకా హత్య తర్వాత ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా అన్నట్టుగా రకరకాల ఊహాగానాలతో ఆమె పేరు వినిపించింది. తర్వాత ఆమె తండ్రి మరణం తర్వాత ఆమె పేరు వినిపించింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి వాళ్ళు అధికారంలోకి వచ్చేసారు. తర్వాత నుంచి భారతి గారి పేరు వినిపించట్లేదు, కానీ మొత్తం నడిపిస్తున్నది మాత్రం భారతి గారే అనేది అందరికీ తెలుసు. సీఎం పదవిలో ఉంది జగన్మోహన్ రెడ్డి పేరుకి, కానీ మొత్తం నడిపిస్తుంది మాత్రం భారతి గారనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ఈ విజయసాయి రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని దూరం చేసిన ఘనత ఎవరికి దక్కుతుందయ్యా అంటే భారతి గారికే దక్కుతుంది. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి అంతకుముందు ఈ మీడియాకు సంబంధించిన కార్యకలాపాలు చూసేవాళ్ళు, ఆయన వాళ్ళ బంధువు. మరి ఈ విజయసాయి రెడ్డిని ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇన్ఛార్జిగా అటు పంపించేసి సజ్జల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డికి దగ్గర చేయటంలో మెయిన్ కీలక పాత్ర ఎవరు పోషించారయ్యా అంటే భారతి గారే. భారతిరెడ్డి గారు ఇన్వాల్వ్ చేశారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి అందుకే సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కుమారుడు సజ్జల భార్గవ్ రెడ్డి. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కుమారుడు సజ్జల భార్గవ్ రెడ్డి ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి ఎందుకు సహించారయ్యా అంటే మెయిన్ కారణం వైఎస్ భారతీరెడ్డే. ఎందుకంటే వాళ్ళ బంధువు, ఏమి అనటానికి లేదు, ఏం చేయటానికి లేదు. పైగా ఆయనకి సకల శాఖ మంత్రి అన్నట్టుగా అన్ని రకాల పనులు ఆయనే, అందరు మంత్రుల శాఖలకు సంబంధించిన పనులు ఆయనే. ఈ ఇన్వాల్వ్మెంట్కి కూడా కారణం భారతి గారిని చెప్పొచ్చు. ఇక వైఎస్ వివేక హత్య తర్వాత సునీతారెడ్డి కానీ షర్మిలారెడ్డి కానీ ఇద్దరు ఏం చేశారంటే అన్నకి దూరంగా వచ్చేసారు. వచ్చేసి వాళ్ళు ఈ కేసు మీద దర్యాప్తు సాగాలి సాగాలి అంటూ భారతి గారి పేరు బయటకు తీసుకొచ్చారు, అవినాష్ పేరు తీసుకొచ్చారు. ఇలా రకరకాలుగా వాళ్ళ తరపున వాళ్ళు పోరాటం చేసుకుంటూ వచ్చారు. ఇక షర్మిలారెడ్డి గారి విషయానికి వస్తే ఆమె ఏం చేసింది, పార్టీ పెట్టింది తెలంగాణలో. తెలంగాణలో పార్టీ పెట్టడంతో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్న క్రమంలో షర్మిల గారు ఎక్కువగా మాట్లాడింది ఏంటి అంటే భారతి గారి గురించి. అసలు భారతీ రెడ్డి గారి పాత్ర ఏంటి, భారతీ రెడ్డి గారి వల్లే సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. ఎవరి హయాంలో పనిచేస్తున్నాడంటే సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి. భారతి గారు ఏది చెప్తే అదే, పేరుకే జగన్ సీఎం, మిగతాది అదంతా చేసేదంతా ఎవరు అంటే భారతీ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళిద్దరే. ఏం జరిగినా వీళ్ళిద్దరే. ఆ కోటరీలో ఎవరు ఉండాలన్నా కూడా వీళ్ళిద్దరే. అయితే సునీత రెడ్డి గారి పోరాటం వల్ల భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మరి అవినాష్ రెడ్డి ఎందుకు అవ్వలేదంటే బీజేపీ పెద్దలతో సాన్నిహిత్యంగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన చుట్టూ ఉన్న కోటరీ కానీ అరెస్ట్ కాకుండా లాలూచీ పడుతూ ఏదో విధంగా అవినాష్ రెడ్డి అరెస్ట్ను అక్రమంగా ఆపించారు అనేది అందరికీ తెలిసిన విషయమే, ఓపెన్ సీక్రెట్ ఇది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత సడన్ గా ఈ భారతి గారి పేరు ఎందుకు వచ్చిందయ్యా తెరపైకి అంటే కారణాలు దానికి కూడా ఉన్నాయి. ఏంటి, పదకొండు సీట్లు వచ్చాయి, పదకొండు ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. ఈ పదకొండు మంది కూడా ఎప్పుడు ఉంటారో ఎప్పుడు వెళ్ళిపోతారో ఎవరికీ తెలియదు. నెక్స్ట్ అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే ఆయన బరస్ట్ అయ్యి ఏం చెప్తారో అన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. అప్పుడు ఏం జరుగుతుందో కూడా ఎవరికీ తెలియదు. నెక్స్ట్ ఉన్నవాళ్ళకి గ్యారంటీ లేదు, అలాగే తాను ఉంటాడో లేదో గ్యారంటీ లేదు, ఎవరు ఏం చెప్తారో తెలియదు, ఏ కేసులో ఇరుక్కోవాల్సి వస్తుందో తెలియదు. ఇన్ని జగన్మోహన్ రెడ్డి పీకకు చుట్టుకున్నాయి. అన్నీ సరిపోనట్టు సొంత చెల్లి ఇప్పుడు పక్కలో బల్లెమై కూర్చుంది. ఆమెకి చెప్పాలి, సొంత తల్లి. ఇన్ని జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టిన టైంలో ఒక ఆయుధంలా ఆయనకు ఒక మనిషి కావాలి, ఏం జరిగినా సరే తట్టుకునే విధంగా ఒక మనిషి కావాలి. ఆ మనిషి ఎవరయ్యా అని ఎదురు చూస్తున్న సమయంలో ఆల్రెడీ ఆయన మైండ్లో ఉంది వైఎస్ భారతీ రెడ్డి, నా తర్వాత వైఎస్ భారతీ రెడ్డి అనేది ఉంది. ఆ ఉద్దేశంతోనే తల్లిని చెల్లిని దూరం పెట్టారు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకుంటున్న క్రమంలో వాళ్ళు చెప్పిన మాట కూడా ఏమిటి అంటే వైఎస్ భారతీ రెడ్డిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావాలి, తీసుకొస్తేనే మీకు సాయంగా ఉంటారు, రేపొద్దున అటుది ఇటు ఇటుది అటు ఏదైనా జరిగినా పార్టీకి ఏమీ కాకుండా ఒక కవచంలా ఉండాలి అంటే ఆమె ఇప్పుడే ఇన్వాల్వ్ అవ్వాలి, ఇప్పుడే ఆమె ఇన్వాల్వ్ అవ్వాల్సిన సమయం వచ్చింది కాబట్టి సంక్రాంతి తర్వాత జనంలోకి జగన్ అని ఎలాగో ప్రకటించారు కాబట్టి ఇప్పుడు మీతో పాటు ఆమెని పర్యటనలకు తీసుకెళ్ళండి, జనానికి పరిచయం చెయ్యండి, మీ వ్యక్తి గురించి ఆవిడ పరిచయమే కానీ ఇలా రాజకీయాల్లోకి రావటం మీరుండగా ఇదే మొదటిసారి కాబట్టి ఆమెని ఇప్పటి నుంచే ఇన్వాల్వ్ చెయ్యండి అనేది చాలా మంది చెప్తున్న మాట. అయితే ఇది జగన్కి ఉపయోగమే అని చాలామంది అంటున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరి మాట వినరు. కానీ ఆయన మైండ్లో అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు ఇన్వాల్వ్ చేస్తారా, ఎప్పుడో ఇన్వాల్వ్ చేస్తారా, అసలు ఏం చేస్తారన్నది ఈ ప్రపంచంలో ఎవరికి తెలీదు, ఆయనకు తప్ప. సో చూద్దాం ఏం జరిగిద్దో తెలియాలి అంటే వైఎస్ఆర్సీపీ నిలబడాలి అంటే వైఎస్ భారతిని ఇన్వాల్వ్ చేస్తారా, లేదు మొత్తం కథ కమా మిషు మొత్తం నేనే అంతా నా ఇష్టం అన్నట్టుగా ముందుకెళ్తారా, లేకపోతే భారతి గారిని ఇన్వాల్వ్ చేసి తీరతారా అని తెలియాలి అంటే మనం వేచి చూడాల్సిందే. అంతకు మించి మనం చేయాల్సిందైతే ఏమీ లేదు.